హలో గాయస్, అందరూ బాగున్నారా? కార్తీక మాసం కాబట్టి మేము కన్యతీర్థం అనే గుడికి వచ్చాము. మాకు ఇది కొంచెం దూరమే, మేము ఆటో తీసుకొని వచ్చాము. ఈ గుడి గురించి కొన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్తాను, ప్లీజ్ పూర్తి వరకు చూడండి. ఈ కన్యతీర్థం అనే టెంపుల్ కడప జిల్లాలోనే ఉందండి. మాకు మా ఊరు నుంచి one and half hour journey పట్టింది ఆటోలో. మేమందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళాము. గూగుల్ మ్యాప్స్లో కూడా అవైలబుల్ ఉంది ఈ రూట్. ఒక్కసారి మీరు రావాలనుకుంటే వచ్చేయండి. కన్యతీర్థం అని పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ అమ్మవారు స్వయంగా భూమిలోంచి వెలిసారంట. ఆ అమ్మవారిని చూడడానికి కొందరు దేవకన్యలు అయితే వచ్చి ఆ కొలనులో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకునేవారంట. ఈ కథ అంతా నేను యూట్యూబ్లో చదివా, అందుకని ఈ గుడికి కన్యతీర్థం అనే పేరు వచ్చిందంట. మేము వచ్చింది కార్తీక మాసం కాబట్టి ఇక్కడ అందరూ దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు. కార్తీక మాసం కాబట్టి చాలామంది జనాలు ఉన్నారు. నేనైతే వీడియో కూడా సరిగ్గా తీసుకోలేకపోతున్నాను. గుడి కూడా మొత్తం తిరిగి ఫ్రీగా వీడియో తీద్దామన్నా కుదరట్లేదు. పిల్లలతో వచ్చాం కదా. మా బాబు అయితే పరిగెడుతూనే ఉన్నాడు, ఒక్క చోట కూడా కుదురుగా ఉండడం లేదు. మీరు కన్యతీర్థానికి వచ్చారా? వచ్చే కామెంట్ చేయండి. మన ఈ వీడియోకి ఒక లైక్ చేసి ముందుకు పదండి చూద్దాం. మేము క్యూ లైన్ ద్వారా గుడిలోకి వెళ్తున్నాము. ఇక్కడ రైట్ సైడ్లో టెంకాయలు బయటే కొట్టేస్తున్నారు. ఈ గుడిలో గణపతి, శివుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అయితే కొలువై ఉన్నారు. దేవాలయం అయితే చాలా చక్కగా ఉందండి. దర్శనం కూడా చాలా చక్కగా అవుతుంది. కార్తీక మాసం కాబట్టి జనాలు కూడా చాలా చక్కగా వస్తున్నారు. మేమైతే శివుణ్ణి, గణపతిని దర్శించుకొని ఇట్లా బయటకైతే వస్తున్నాం. పిల్లలు చూడండి ఎలా బాగా ఆడుకుంటున్నారో. పక్కనే అమ్మవారి దేవాలయం ఆనుకునే ఉంది. ఇక్కడ అమ్మవారి ఉత్సవ విగ్రహము ఇలా ప్రతిష్ఠించారన్నమాట. అమ్మవారు ఇక్కడ బాలా త్రిపుర సుందరిగా కొలువై ఉన్నారండి. కొందరు పూజ చేయించుకోవడం వల్ల వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను, అందుకే ఫోటో యాడ్ చేస్తున్నా. అలాగే కొంచెం బయటకు వస్తే ఇక్కడ సీతారాముల గుడి కూడా ఉందండి. గుడి పక్కన కొందరైతే కోలాటం వేస్తున్నారు. నేను ఆ వీడియో కూడా తీసుకున్నా. ఎంత చక్కగా వేస్తున్నారో కదా. ఈ కొలను ఎదురుగానే అక్కదేవతలై కొలువై ఉన్నారండి అమ్మవారు. ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని మేమైతే వచ్చేసాము. కొలను చూడండి ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం రావడం. మీరు ఎన్నిసార్లు వచ్చారో ఒకసారి కామెంట్ చేయండి. ఆ పక్కనే నాగులు ఉన్నాయన్నమాట. చాలా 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 విగ్రహాలు ఉన్నాయి ఇక్కడైతే. గణపతి స్వామి. ఈ చెట్టు చూసారా, ఎన్ని సంవత్సరాలు అంటే చెట్టు చాలా మొదలు చాలా పెద్దగా కూడా ఉంది. మేము వచ్చింది కార్తీక సోమవారం కాబట్టి ఇక్కడే అన్నదానం జరుగుతుంటే మేమైతే తినేసి ఇంటికి బయలుదేరుతున్నాం. వీడియో పూర్తిగా చూసినంత వరకు thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.